భారత్ అమ్ముల పొదిలో తాజాగా సముద్ర ప్రతాప్ నౌక చేరింది. ఈ అధునాతన నౌకను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ జల ప్రవేశం చేయించారు. సముద్ర ప్రతాప్ నౌక దేశ స్వావలంబన దిశగా ఒక ముందడుగు అన్నారు రాజ్నాథ్ సింగ్. కాగా సముద్ర ప్రతాప్ నౌక రాకతో ఇండియన్ నేవీ మరింత బలోపేతమైంది.
సముద్ర ప్రతాప్ ఒక భారతీయ నౌక. తాజాగా ఈ నౌక భారత అమ్మల పొదిలో చేరింది. కాగా సముద్ర ప్రతాప్ నౌకను రక్షణ మంత్రి తాజాగా జలప్రవేశం చేయించారు. గోవా షిప్ యార్డ్లో ఈ కార్యక్రమం జరిగింది. కాగా సముద్ర ప్రతాప్ నౌకను ఇప్పటికే భారతీయ తీరగస్తీ దళానికి సైన్యాధికారులు అప్పగించారు. గోవా షిప్ యార్డ్ ఈ నౌక నిర్మించింది. ప్రధానంగా భారతీయ తీర ప్రాంతాల్లో కాలుష్య నివారణ సముద్ర ప్రతాప్ నౌక ఉద్దేశం. సముద్ర జలాల్లో కాలుష్యాన్ని నివారించడంతో పాటు అనేక పనులు సదరు సముద్ర ప్రతాప్ నౌక చేయాల్సి ఉంటుంది. అంతేకాదు సముద్ర జలాలను పరిశుభ్రంగా ఉంచడం సముద్ర ప్రతాప్ లక్ష్యాల్లో ఒకటి. ప్రధానంగా చమురు వ్యర్థాలను నిర్మూలించడం సముద్ర ప్రతాప్ మరో లక్ష్యం. సముద్ర వ్యర్థాల కారణంగా సముద్రంలోని అనేక జలచరాలు చనిపోతున్నాయి. లెక్కకు మించిన జలచరాలపై ఈ చమురు వ్యర్థాలపై పడింది. దీంతో జలచరాలను పరిరక్షించాలని భారత ప్రభుత్వం గట్టిగా డిసైడ్ అయ్యింది. కాగా సముద్ర ప్రతాప్ నౌక భారతదేశ సంకల్పానికి నిదర్శనమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. తీరగస్తీ అలాగే సముద్ర భద్రతను కాపాడడంలో సముద్ర ప్రతాప్ నౌక కీలక పాత్ర పోషిస్తుందని రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. కాగా సముద్ర ప్రతాప్ నౌకలు దాదాపు 60%కి పైగా స్వదేశీ పరికరాలు వినియోగించారని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. దేశ స్వావలంబన దిశలో ఇదో కీలక ముందడుగన్నారు రాజ్నాథ్ సింగ్. కాగా సముద్ర ప్రతాప్ నౌక జల ప్రవేశానికి పెద్ద ఎత్తున ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇండియన్ నేవీ యుద్ధ సన్నద్ధతపై రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వివరించారు. ఏదైనా దేశం భారత్ వైపు కన్నెత్తి చూస్తే సహించేదే లేదని నేవీ అధికారులు పేర్కొన్నారు.
ఇదిలా ఉంటే ఇటీవల తీర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ఉగ్రవాదులు భారత భూభాగంలో ప్రవేశిస్తున్నారు. అలా ప్రవేశించిన ఉగ్రవాదులు భారత భూభాగంలో పెద్ద ఎత్తున కార్యకలాపాలు కొనసాగించారు. దీంతో భారీ సంఖ్యలో ప్రజలు చనిపోవడం జరుగుతోంది. దీంతో తీర ప్రాంత గస్తీకి ఇండియన్ నేవీ అత్యంత ప్రాధాన్యమిచ్చింది. ఇటీవల కాలంలో ప్రపంచవ్యాప్తంగా అనేక పరిణామాలు సంభవించాయి. ఎప్పుడూ ఏ దేశం ఎవరిపై దాడులు చేస్తుందో తెలియడం లేదు. దీంతో అన్ని దేశాలు రక్షణ రంగానికి టాప్ ప్రయారిటీ ఇస్తున్నాయి. ఇందులో భాగంగా భారీ సంఖ్యలో ఆయుధాలు పోగేస్తున్నాయి. అలాగే నావికా దళాలను ఎప్పటికప్పుడు ఆధునీకరించుకుంటున్నాయి. భారత్ కూడా ప్రస్తుతం అదే పనిలో ఉంది. నావికా దళాలను ఎప్పటికప్పుడు ఆధునీకరించుకుంటోంది. ఇతర దేశాలకు భారత్ హెచ్చరికలు పంపిస్తోంది. ఏదేమైనా సముద్ర ప్రతాప్ నౌక రాకతో ఇండియన్ నేవీ మరింతగా బలోపేతమైంది.